ఏంటో ఏం చూస్తున్నావు ఫోన్లో? కుమార్, ఈసారి తిరుమల యాత్రకు కాలినడక వెళ్దాం అనుకుంటున్నా. మంచి ఆలోచన. మనకు తెలిసిన దారి రెండే కదా, అలిపిరి మెట్లు లేదా శ్రీవారి మెట్లు. వేరే దారులు అంటే మన యూట్యూబ్ ఫ్యామిలీకి చెప్పొచ్చు కదా. ఇక్కడే ఉంది అసలు రహస్యం. తిరుమలకి వెళ్ళడానికి రెండు దారులే మాత్రమే కాదు, పురాణాల ప్రకారం 8 దారుల. నువ్వు జోక్ చేస్తాను అనిపిస్తుంది. నో కుమార్, ఇది నిజం. మీరు తెలుసుకోవాలంటే చివరి వరకు చూడాల్సిందే. ముందుగా మనకు తెలిసిన దారులు రెండే రెండు ఇప్పుడే వాడుకలో ఉన్నాయి. ముందుగా మనకు తెలిసిన ప్రస్తుతం వాడుకలో ఉన్న రెండే దారులు, ఒకటి అలిపిరి మెట్టు, రెండవది శ్రీవారి మెట్టు. ఒకటవది అలిపిరి. ఎక్కువ మంది ఎక్కే ప్రధాన మార్గం ఇదే. ఇక్కడ నుంచే శ్రీకృష్ణదేవరాయలు మరియు నన్నయ్య గారు ఎక్కారు. రెండవది శ్రీవారి మెట్టు. ఇది కొంచెం చిన్న మార్గం, దూరం తక్కువగా ఉంటుంది. ఇప్పుడు విను, అంతు చిక్కని చరిత్రలో దాగిపోయిన 6 దారులు. నాకు ఇంకా నమ్మబుద్ధి కావడం లేదు. అవి ఇంకా ఇప్పుడు వాడుకలో లేవా? లేవు కుమార్, అవి దట్టమైన అడవులలో కలిసిపోయాయి. పూర్వం మునులు మరియు రహస్య బృందాలు మాత్రమే వీటిని ఉపయోగించేవారట. అవి ఏమిటంటే, మొదటిది మామండూరు అడవి దారి, రెండవది కళ్యాణి డ్యామ్, మూడవది కుక్కల దొడ్డి దారి, నాలుగవది రేణిగుంట నుంచి అవచారి కోన, ఐదవది ఏనుగుల దారి, ఆరవది తలకోన దారి. భలే విచిత్రంగా ఉన్నాయా పేర్లు. ఇవి నిజంగా ఉన్నాయా అసలు? వీటి వెనుక కూడా ఒక చరిత్ర ఉంది కుమార్. పూర్వం భక్తులు తిరుమలకు 4 రహదారుల నుండి వచ్చేవారట. అప్పటికి రవాణా మార్గాలు లేవు కాబట్టి ఈ రహదారులను ఉపయోగించారు. అంటే ఈ దారులు ఇంకా అడవిలో దాగున్నాయన్నమాట. అద్భుతం, సరిగ్గా చెప్పావు. శ్రీవారి వైభవం మనకు తెలిసింది చాలా కొద్దిగా మాత్రం. ఈ 8 దారులు కూడా శ్రీవారి మహిమలో ఒక భాగం. బాగా చెప్పావురా. నాకు తిరుమల వెళ్ళడానికి ఒక మంచి ఇన్ఫర్మేషన్ దొరికింది. ఆహా, ఏదేమైనా దారులు ఎన్నైనా మార్గం ఒకటి. తిరుమల గురించి ఇటువంటి అద్భుతమైన విషయాలు మీకు కావాలంటే సబ్స్క్రైబ్ చేసి comment. 8 దారులు మీరు దేని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు కింద comment చేయండి. గోవింద్.